అతడో ప్రొఫెషనల్ బాక్సర్. అయితే పదవి నుంచి విరమణ పొందిన తర్వాత ఓ చోట ఉద్యోగం చేశాడు. అక్కడే తన యజమాని కుటుంబం హత్యకు గురైతే అతడే చేశాడంటూ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆపై న్యాయస్థానం కూడా అతనికి మరణశిక్ష విధించింది. కానీ ఆ తర్వాత కేసులో లభించిన కొన్ని ఆధారాలతో బాక్సర్కు సంబంధం లేదని మరణశిక్షను రద్దు చేసింది. కేసు విచారణను 5 దశాబ్దాలుగా కొనసాగిస్తోంది. కానీ బాక్సర్ మాత్రం జైల్లోనే ఉన్నాడు. దాదాపు 55 ఏళ్ల శిక్ష అనుభవించాక అతడు నేరం చేయలేదని కోర్టు నిర్ధారించింది. ఆపై ఏం జరిగిందో ఈ స్టోరీలో తెలుసుకుందాం. ప్రస్తుతం 89 ఏళ్ల వయస్సున్న హకమాడా జపనీయుడు నిర్దోషి అని కోర్టు తేల్చింది. కేసును దర్యాప్తు చేయకుండానే పోలీసులు అతడే నిందితుడు అంటూ గతంలో కోర్టులో హాజరుపరిచారు. మృతుల వద్ద లభించిన రక్తపు మరకలు ఉన్న బట్టలను ప్రధాన సాక్ష్యంగా పరిగణించిన కోర్టు హకమాడాకు మరణశిక్ష విధించింది. అయితే ఆ బట్టల్ని DNA పరీక్షకు పంపగా వాటిని మృతదేహాల వద్ద పోలీసులే ఉంచినట్లు తెలిసింది. దీంతో న్యాయస్థానం హకమాడా మరణశిక్షను రద్దు చేసింది. కేసును లోతుగా దర్యాప్తు చేయాలంటూ ఆదేశాలు జారీ చేసింది. అలా అప్పట్నుంచి ఈ కేసు విచారణ సాగుతూనే వస్తోంది. తాజాగా కేసుతో ఆయనకు ఎలాంటి సంబంధం లేదని తెలిసింది. చేయని నేరానికి అత్యంత సుదీర్ఘకాలం జైలు జీవితాన్ని గడిపినందుకు గాను రోజుకి $85 చొప్పున భారత కరెన్సీ ప్రకారం రోజుకి 12,300 రూపాయలు నష్టపరిహారంగా ఇవ్వాలని న్యాయస్థానం ప్రభుత్వానికి సూచించింది. అలా 55 ఏళ్లకు గాను భారత కరెన్సీ ప్రకారం 1,200 కోట్ల రూపాయలు ఇచ్చింది. అయితే హకమాడా అనుభవించిన శిక్షతో పోలిస్తే ఈ డబ్బు చాలా తక్కువని, ఏమిచ్చినా ఆయన బాధను, కోల్పోయిన జీవితాన్ని తిరిగి తీసుకురాలేమని హకమాడా తరపు న్యాయవాది కోర్టుకు తెలియజేశారు. దీనిపై హకమాడా స్పందిస్తూ తన జీవితం అంతా జైల్లోనే గడిచిపోయిందని, తానసలు నేరమే చేయలేదని, పోలీసులే బెదిరించి చెయ్యని నేరాన్ని ఒప్పుకునేలా చేశారంటూ ఆవేదన వ్యక్తం చేశారు.